జై శ్రీరామ్. దేవాలయంలో భగవంతుడి దర్శనం అనంతరం పూజారి గారు మనకి తీర్థప్రసాదాలతో పాటు శఠగోప్యం అనేది పెడతారు కదండి. అది ఎందుకు పెడతారు, ఏమిటి, దానిలో ఉన్న అంతరార్థం ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో చూద్దాము. కొన్ని ప్రాంతాల వారు శఠగోపం లేదా శడగోప్యం అంటారు. శఠగోపం అనగా అత్యంత గోప్యమైనది అని అర్థం. అంటే అది అత్యంత రహస్యం. భక్తులు దేవాలయంలో దర్శనమయ్యాక ప్రదక్షిణలు చేసి తీర్థం శటగోపనం తీసుకుంటారు. అత్యంత గోప్యమైనది కనుక అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలని పూర్వం నుండి వస్తున్న పెద్దల అభిప్రాయం. శటగోపాన్ని పంచలోహాలైన వెండి, రాగి, కంచు మొదలైన వాటితో తయారు చేస్తారు. శటగోపం వలయాకారంలో ఉంటుంది. వాటిపై భగవంతుని పాదాల గుర్తులుంటాయి. శటగోపం తలపై పెట్టినప్పుడు పాదాలు భక్తుల తలను తాకుతాయి. అలా కాక నేరుగా పాదాలనే తలపై ఉంచితే అవి మొత్తం తలను తాకడానికి అనుకూలంగా ఉండదు. కాబట్టి శటగోపాన్ని వలయాకారంలో తయారు చేసి పైన పాదుకలు ఉంచుతారు. అంటే భక్తుల కోరికలను శటగోపం పెట్టినప్పుడు తలుచుకుంటే భగవంతుడి పాదాల వద్ద చెప్పుకున్నట్లేనని ఇందులోని నిగూఢ అర్థం. శటత్వం అంటే మూర్ఖత్వం, గోపం అంటే దాచిపెట్టడం అని కూడా ఉంది. భగవంతుడు మనసు మనిషిలో గోప్యంగా ఉన్న మూర్ఖత్వాన్ని, అహంకారాన్ని తొలగించి జ్ఞానిగా చేస్తాడనేది ఆధ్యాత్మికుల భావన. నేను, నాది అనే భ్రమను తొలగించడానికి శటగోపం పెడతారు. శటగోపాన్ని తల మీద ఉంచినప్పుడు శరీరంలోని ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం తగ్గుతాయి. శటగోప్యం, శటగోపం అని కూడా అంటారు. మన కోరికే శటగోప్యము. అది మన నెత్తిన పెట్టగానే ఏదో తెలియని అనుభూతి కలిగి మానసిక ఉల్లాసం కలుగుతుంది. దేవాలయంలో దర్శనమయ్యాక తీర్థం, శటగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పని అయిపోయిందని చకచకా వెళ్ళి ఏదో ఏకాంత నిర్జల ప్రదేశం చూసుకుని కూర్చుంటారు. కొంతమంది మాత్రమే ఆగి శటగోప్యం పెట్టించుకుంటారు. మానవునికి శత్రువులైన మోహము, మదము, మాత్సర్యముల నుండి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవడమే మరో అర్థం. మరికొంతమంది చిల్లర లేకపోవడం వల్ల శటగోప్యమును ఒక్కొక్కసారి వదిలేస్తుంటారు, పక్క నుండి వచ్చేస్తారు. అలా చెయ్యొద్దు. పూజారి చేత శటగోప్యం పెట్టించుకోండి. ఏదైనా ఏమైనా మన పూర్వీకులు చెప్పిన దాంట్లో సైన్స్ తప్పకుండా ఉంటుంది. జై శ్రీరామ్.